ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. V R fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
బాలీవుడ్లో గ్రాండ్ వెడ్డింగ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి నిరాశ ఎదురైంది. సినీ ఇండస్ట్రీలో మరో జంట పెళ్లిపీటల వరకు వెళ్లకుండానే బ్రేకప్ చెప్పేసుకున్నారు. కొన్నేళ్లుగా రిలేషన్షిప్లో ఉన్న మిల్కీ బ్యూటీ tamannaah vijay varma జంట విడిపోయినట్లు బీటౌన్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అసలు ఈ జోడి విడిపోవడానికి కారణమేంటి? వీరిద్దరూ నిజంగానే బ్రేకప్ చెప్పేసుకున్నారా? తమన్నాకు విజయ్ వర్మకు ఎందుకు మనస్పర్ధలు వచ్చాయి? Milky beauty Tamannaah Bhatia Vijay Varma love story ఇండస్ట్రీలో సంచలనం సృష్టించింది. రెండు వేల ఇరవై మూడులో ప్రేక్షకుల ముందుకు వచ్చిన లస్ట్ స్టోరీస్ సూపర్ హిట్ అయింది. ఈ సిరీస్ చిత్రీకరణ సమయంలో ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఆ తర్వాత తమ లవ్ మ్యాటర్ను ఈ జంట వెల్లడించింది. కొన్నాళ్ల పాటు సీక్రెట్గా డేటింగ్ చేసిన తర్వాత మేము ప్రేమలో ఉన్నట్లు పబ్లిక్గా వెల్లడించి ఆశ్చర్యపరిచారు. తమన్నా విజయ్ డేటింగ్ వార్తలు తొలిసారి రెండు వేల ఇరవై మూడులో లస్ట్ స్టోరీస్ టూ సమయంలో బయటకు వచ్చాయి. ఈ ఇద్దరు ఇందులో తొలిసారి కలిసి నటించారు. అంతేకాదు, తమన్నా తన నో కిస్సింగ్ పాలసీని పక్కన పెట్టి ఇందులో విజయ్తో ఘాటు రొమాన్స్ సీన్లను నటించింది. ఇక వీళ్ళ పెళ్లి కూడా త్వరలోనే జరగబోతున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ అనూహ్యంగా ఈ ఇద్దరు ఎవరి దారి వారు చూసుకున్నట్లు వార్తలు వస్తుండడం గమనార్హం. త్వరలోనే తమన్నా విజయ్ వర్మ పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు వార్తలు వచ్చాయి. కానీ ఇంతలోనే ఈ జంట బ్రేకప్ వార్తలు తెరపైకి రావడంతో అభిమానులు నిరాశ చెందుతున్నారు. వీరిద్దరూ విడిపోయారంటూ ఆంగ్ల పత్రికలో కథనాలు ప్రచురితమవుతున్నాయి. రెండేళ్ల ప్రేమకు పులిస్టాప్ పెట్టేసి ఇకపై స్నేహితులుగానే ఉండాలని నిర్ణయించుకున్నారని తెలుస్తుంది. అంతేకాదు, tamannaah bhatia ప్రయాగ్రాజ్ కుంభమేళకు మరికొన్ని మతపరమైన ప్రదేశాలకు వెళ్ళింది. కానీ ఆమెతో విజయ్ వర్మ లేడు. ఇది కూడా ఫ్యాన్స్ మైండ్లో అనుమానం పెరగడానికి కారణమైంది. మహాశివరాత్రి సమయంలో విజయ్ సద్గురు ఈషా ఆశ్రమానికి వెళ్లారు. అక్కడి శివుడి విగ్రహం వద్ద ఒంటరిగానే ఫోటో దిగారు. ఇవన్నీ వీరిద్దరు విడిపోయారనే వార్తలకు బలాన్ని చేకూరుస్తున్నాయి. కెరీర్, పెళ్లి విషయంలో తమన్నా విజయ్ మధ్య అభిప్రాయ భేదాలు తలెత్తాయని, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారని బీటౌన్లో టాక్. ముప్పై ఐదేళ్ల వయసులో ఉన్న తమన్నా పెళ్లి చేసుకుని జీవితంలో సెటిల్ కావాలని నిర్ణయించుకున్నారని, అయితే విజయ్ వర్మ మాత్రం అందుకు సుముఖత వ్యక్తం చేయలేదని సమాచారం. ఆయన మాత్రం ప్రస్తుతానికి కెరీర్ పైనే దృష్టి పెట్టాలనుకుంటున్నారని, ఈ క్రమంలోనే వీరి మధ్య మనస్పర్ధలు వచ్చాయని తెలుస్తోంది. అందుకే విడిపోయారని అనుకుంటున్నారు. అయితే బ్రేకప్ గురించి మాత్రం ఇద్దరు నుంచి ఎలాంటి రియాక్షన్ రాలేదు. ఈ వార్తలపైన వీరిద్దరు క్లారిటీ ఇస్తేనే కానీ ఎండ్ కార్డు పడదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.